కొందరు హీరోయిన్లు తమ కెరీర్లో ఎంత శ్రమించినా స్టార్ డమ్ సంగతి పక్కన పెడితే కనీసం వాళ్ల కెరీర్ పైకి లేవదు. ఇండస్ట్రీలో నిలదొక్కుకావాలంటే టాలెంట్తో పాటు ఆవగింజం అదృష్టం కూడా ఉండాలని పెద్దలు అంటూ ఉంటారు. అయితే కొందరు మాత్రం ఒక్క సినిమాతోనే స్టార్ డమ్ సంపాదిస్తుంటారు. ఈ కోవలోకే వస్తారు హీరోయిన్ Kayadu Lohar. సింగిల్ మూవీతో ఈమె స్టార్ డమ్ అందుకున్నారు. Present youth crush Kayadu Lohar గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ ముద్దుగుమ్మ 2000 ఏప్రిల్ 11న అస్సాంలోని తేజ్పూర్లో జన్మించింది. 2021లో పూణే ఫ్రెష్ ఫేస్ కాంపిటీషన్లో విజేతగా నిలిచింది Kayadu Lohar. ఇదే ఆమెకు సినిమా అవకాశాలను తెచ్చిపెట్టింది. 2021లో కన్నడ చిత్రం మొగిల్పేటతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. Pathonpatham Noottandu 2022 చిత్రంతో మలయాళంలో సూపర్ హిట్ అందుకుంది. తాజాగా వచ్చిన డ్రాగన్ సినిమాతో బాగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో కాయదు గ్లామర్తో కుర్రకారు గుండెల్లో సెగలు రేపింది. ప్రస్తుతం తెలుగు, మరాఠీ, తమిళ్ చిత్రాల్లో బిజీ అయిపోయింది. థారం మరియు ఇదయం మురళి వంటి చిత్రాలతో మరింత బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. తెలుగులో విశ్వక్సేన్ అనుదీప్ కాంబినేషన్లో తెరకెక్కుతోన్న సినిమాలోనూ Kayadu Lohar హీరోయిన్గా ఎంపికైందని వార్తలు వస్తున్నాయి. Kollywood సీనియర్ హీరో Simbu 49వ చిత్రంలోనూ ఆమె హీరోయిన్గా ఛాన్స్ కొట్టేశారు. Tollywood, Kollywood లలో బిజీగా మారిన ఈ ముద్దుగుమ్మ పారితోషికం కూడా భారీగా పెంచినట్లుగా గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. గ్లామరస్ ఫోటోలతో సోషల్ మీడియాలో షేర్ చేస్తూ యాక్టివ్గా ఉంటూ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటోంది ఈ చిన్నది. తాజాగా ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోస్ క్రేజీ కామెంట్స్తో ఫుల్ వైరల్ అవుతున్నాయి.